తర్వాత కార్యక్రమం ఏంటనేది మళ్ళీ మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఈ యొక్క ఈ కలయిక చాలా ఆనందంగా ఉంది. చాలా బాగా మాట్లాడారు, అందరూ కూడా చాలా బాగా మాట్లాడారు. అవి ఏం తప్పు కాదు. ఎందుకంటే నేను పార్టీల్లో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ సహజం, ఇవన్నీ కంపల్సరీగా ఉంటాయి. ఏమో చే ఎక్కడ వాటిని ఎలాగ మనం కంట్రోల్ చేసుకుని ముందుకెళ్ళాలనేది బాధ్యత నాయకులుగా మా మా మీద ఉంది. దాన్ని మనం చక్కదిద్దుకుంటామని మనం చేసుకుంటూ, మీ ఏదైతే విలువైన సూచనలు ఇచ్చారో మీరు ఇచ్చిన విలువైన సూచనలన్నింటినీ కూడా నేను పరిగణలో తీసుకుంటానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు ఈ విధంగా ఇలా ఇక్కడ కలుసుకోవడం మరి ఇది ఒక నాందిగా భావిస్తూ, రేపు యొక్క ఏదైతే మనకి ముప్పై నలభై నలభై రోజులు మ్యాక్సిమం ఎలక్షన్స్ నలభై రోజులు ఉంటాయి. ఏప్రిల్ ఎండ్ లోపల, April twenty eighth onwards the దగ్గరలోనే మనకి ఎలక్షన్స్ కంప్లీట్ అవుతాయి. కనీసం ఒక నలభై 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 రోజులు మీరు సమయం పెట్టి పూర్తి సమయం ఎవరి వంతు కృషి వాళ్ళు, ఒకరి గురించి ఒకరు పోల్చుకోవాలి, ఎవరు చేయగల కృషి ఎవరు ఎవరి పరిధిలో వాళ్ళు ఎక్కడికక్కడ ఏ గ్రామానికి ఆ గ్రామం ఎవరికి వాళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ, స్థానికంగా ఎక్కడ ఏ గ్రామంలో ఇబ్బంది వచ్చినా వెంటనే మీకు అందుబాటులో ఉన్న మన మీ మీ మన ఇన్ఛార్జ్ గారు కానీ లేదా మీ మండల పార్టీ అధ్యక్షులు డైరెక్ట్గా వాళ్ళు అక్కడ సార్ట్ అవుట్ కాకపోతే ఇన్ఛార్జ్ గారు చెప్తే మేము ఆయన మాట్లాడుకుని సార్ట్ అవుట్ చేస్తాం. మేము కూడా చాలా చూసాం, కుటుంబ పరంగా చాలా ఇబ్బందులు చాలా అనుభవించాం. కలిసిమెలిసి వెళ్ళాలని అనుకుంటున్నాను. మా తమ్ముడు నేను కూడా కలిసి వెళ్తాం.